హాయ్, ఇవాల్టి వీడియోలో protein and iron rich laddu అయితే చూపించబోతున్నాను. ఇది చాలా హెల్తీ స్నాక్ అనమాట. ఒకసారి ఇలా చేసి చూడండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా హెల్తీ కూడా. ఇక్కడ నేను అసలు ఒక్క చుక్క కూడా నెయ్యి అనేది వాడకుండా ఈ లడ్డు అయితే చేశాను. హోప్ మీకు అందరికీ ఇది నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు వరకు వేరుశనగ గింజలు, వన్ బై ఫోర్త్ కప్ వరకు తెల్ల నువ్వులు, అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి, తురిమిన కొబ్బరి అనమాట. ఇది ఆల్రెడీ నేను ఇంట్లో పూజ చేసి కొట్టిన టెంకాయని నేను గ్రేట్ చేసుకొని దాన్ని నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. సో అందుకే వైట్గా ఉంది. అండ్ అలాగే ఒక కప్పు వరకు బెల్లం అయితే తీసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనకు సరిపోతాయి. అసలు ఒక్క చుక్క కూడా నెయ్యి అస్సలు అవసరం లేదు. ముందుగా ఇప్పుడు వేరుశనగ గింజలు అయితే మనము వేయించుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకున్నానని చెప్పాను కదా, ఆల్రెడీ ఒక కప్పులో బెల్లం అయితే ఉంది ఆ మెజరింగ్ కప్లో. అలా అని చెప్పి హాఫ్ కప్ మెజరింగ్ కప్తో రెండు సార్లు అయితే నేను ఇక్కడ వేరుశనగ గింజలు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం దోరగా అయితే రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోయాయి అనుకో మనకి లడ్డు అనేది కొంచెం టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం దోరగా వేంపుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఆ ప్లేట్లోకి తీసుకున్న వేరుశనగ గింజలకి ఉన్న పొట్టునంతా తీసేసుకోండి. మరి ఎక్కువ వేయించుకోకుండా చూడండి, ఇలా ఒక మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి తెల్ల నువ్వులు కూడా మనం వన్ బై ఫోర్త్ కప్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, అవి కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువగా అయితే రోస్ట్ చేయొద్దు, మాడిపోయాయంటే ఎక్కువ చేదు అనేది వచ్చేస్తుంది లడ్డు. సో మనకి మందాటి పెనం పెట్టుకుంటే సరిపోతుంది, మాడకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కొబ్బరికాయ ఇంట్లో కొట్టిందే కొబ్బరికాయ తీసుకున్నాను. ఇది కొంచెం డ్రైదన్నమాట, పైనంతా తీసేసాను. పొట్టు అనేది తీసేసిన తర్వాత ముక్కలు ముక్కలు చేసుకుని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి ముక్కల్ని పొడి చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, మరీ ఎక్కువగా అయితే మనము గ్రైండ్ చేయకూడదు, బరక్ బరక్గానే ఉండాలి. ఎక్కువ గ్రైండ్ చేసేసామనుకో ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట. ఇదే కాదు, ఏ ఇంగ్రీడియంట్ అయినా ఇందులోకి బరక్ బరక్గానే మనం గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా మనము ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఇప్పుడు మనం మళ్ళీ ఇదే ప్యాన్లోకి రోస్ట్ చేసుకుంటున్నాం వేసుకొని. యాక్చువల్గా మనకి కొబ్బరి అనేది చాలా త్వరగా వేగిపోతుంది అండ్ మాడిపోతుంది కూడా. సో సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే మనము ఒక టూ మినిట్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే సరిపోతుంది, అంటే లైట్ బ్రౌన్ అనమాట.
ఇక్కడ కొబ్బరి తురుము వేయడం వల్ల మనకి లడ్డు అనేది చాలా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకే నేను కొబ్బరి తురుము కూడా యాడ్ చేశాను.
ఇప్పుడు ఆల్రెడీ మనం వేంపుకున్న వేరుశనగ గింజలను బరక్ బరక్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే జార్లోకి నువ్వుల్ని కూడా వేసేసుకొని
ఎక్కువ ముద్ద కాకుండా ఒకటి రెండు సార్లు గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మనము కొబ్బరి తురుము కూడా ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, తురుముని కూడా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి.
ఆ వేరుశనగ
గింజలు, నువ్వులు, అలాగే కొబ్బరి తురుము మూడు కూడా ఒకే దాంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తురుము అయితే మనం పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం తురుముని ఈ గ్రైండ్ చేసిన ఇంగ్రీడియంట్స్లోకి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్మాష్ చేసేసుకోవాలన్నమాట, ఎక్కడ పలుకులు లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటేనే లడ్డు అనేది ఉండలు లేకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఫస్ట్ చేత్తో అయితే మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బెల్లం తురుము, ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఉండలు ఉండలుగా ఉంది కదా, అలా లేకుండా మళ్ళీ ఒకసారి చేత్తో మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు చుట్టేసుకోవడమే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉండలు వస్తున్నాయో. అస్సలు నెయ్యి వాడే పనే లేకుండా సింపుల్గా ఇలా ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు. అసలు చేయికి కూడా అంటదన్నమాట, అంత పర్ఫెక్ట్గా అయితే ఉండలైతే చుట్టేసుకోవచ్చు. అండ్ మనం ఇవి చాలా డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువగా చేసుకుంటే మనము ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలానే ఉంటాయన్నమాట ఫ్రెష్గా. కాకపోతే మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితేనే స్టోర్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో do comment and let me know.